హైదరాబాద్లో ఈరోజు బంగారం వెండి రేట్లు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ప్రతిరోజు మారిపోతున్న ఈ రేట్లు మార్కెట్లో ఒక పెద్ద సంచలనం సృష్టిస్తున్నాయి. ఇక వివరాలు చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ బంగారం ధర ప్రతి పది గ్రాములకు ఒక లక్ష ఆరు వేల రెండు వందల అరవై రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ధర ప్రతి పది గ్రాములకు ఒక లక్ష పదిహేను వేల ఐదు వందలు రూపాయలు. వెండి ధర కూడా వెనుకంజ వేయలేదు. కిలోకు ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందలు రూపాయలు చేరుకుంది. ఈ ధరలు విన్న వెంటనే వినియోగదారులు షాక్ అవుతున్నారు. బంగారం వెండి మార్కెట్ ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు పడిపోతుందో చెప్పడం కష్టం. కానీ శ్రీ శాంభవి జ్యువెలర్స్లో మాత్రం ప్రతిరోజు మీకోసం నిజమైన రేట్లను అప్డేట్ చేస్తూ సంప్రదాయం మరియు కళాత్మకత కలిగిన ఆభరణాలను అందిస్తున్నాము. వెండి అయినా, బంగారం అయినా, డైమండ్ అయినా మీ కలలలో ఊహించినట్టుగానే ఆభరణాలు మేము తయారు చేస్తాము. ఒకసారి మా షోరూంకి రండి. మీరు కోరుకున్న ఆభరణం, మీరు కోరుకున్న డిజైన్, మీరు కోరుకున్న రేటు అన్నీ ఒకే చోట లభిస్తాయి. మరిన్ని వివరాల కోసం మా సెల్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడుకు సంప్రదించండి. ప్రతిరోజూ తాజా బంగారం వెండి రేట్ల కోసం మా వీడియోలను ఫాలో అవ్వండి. ఈరోజు రేట్లు మీకు షాక్ ఇచ్చాయా? మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి.